హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను. ఏటి బాలాజీ ఏంటి మంచిగా అడావిడి ఏంటి దువ్వేస్తున్నాడు, వెళ్ళి ఎక్కడికి వెళ్ళిపోతాడా ఏంటి నైట్ పూట ఏంటి అని అనుకుంటున్నారా? ఏటి లేదండి, పక్క ఊర్లో జాతర అవుతుంది. అదే కాలపర్తి అనే విలేజ్లో మా పక్క ఊరే, అక్కడ జాతర అవుతుంది, మట్టచ్చమ్మ జాతర. నేను, కుమారి, అలాగే మా బుజ్జిపిల్ల గీతమ్మ ముగ్గురం కలిసి అయితే వెళ్తున్నామండి. ఆ జాతర అయితే మనం మంచిగా చాలా బాగుంటుంది. నైట్ ఇప్పుడు ఇంచుమించు ఏడున్నర ఎనిమిది అవుతుందండి. ఈ నైట్లో వెళ్తున్నామంటే కొంచెం చీకటిగా ఉంటుంది. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా చక్కగా ఉంటుంది. ల్యాండ్ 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 త్వరగా బయలుదేరండి. గీతమ్మా హాయ్ చెప్పు అందరికీ,
హాయ్,
చెప్పు యాత్రకు రండి మాతో పాటును.
ఎక్కడికి రండి మాతో పాటు, మనం చాలా బాగా ఆడుకున్నాం.
చూడండి గీతమ్మేమో బాగా ఆడుకుందామని అంటుంది. చూడండి మా గీతమ్మ డ్రెస్ వాళ్ళ అత్త కుట్టింది హైదరాబాద్లో. ఏనానా కాటుకుంది కలిపెట్టే పాపకి?
కాటిగా లేదు
కాటుకు లేదా?
లేదు.
పల్ల కాటుకు పెట్టాలి కుమారి, బాగుంటుంది ఆడపిల్లకి. సరేలే నాన్న, రేపు పెట్టుకుందామా, ఈ రాత్రి పూట వద్దులే.
సరే,
పద పద అమ్మా, బండి తాళం తీరా వెళ్ళి. ఎక్కడ ఉందా ఎత్తుకెళ్ళు.
పాత అందా బీరో పైన ఉంది.
ఎక్కడ ఉంది? బీరో పైన పెట్టా వేటే. ఎక్కడుందా?
నిన్న శివుడి బొమ్మ,
నేనే కొన్నా.
నిన్న శివుడి బొమ్మ, శివుడి బొమ్మ మా ఫ్రెండ్ ఇచ్చింది నాకు.
ఏంటమ్మా నీ ఫ్రెండ్ ఇచ్చిందా? కీస్ అయిందా? అయితే ఎప్పుడు పెట్టా బండికి?
బండి కమ్మి పెట్టింది,
బండి తాళం కంపెట్టిందా? శివుడు బాగుంది. మన మన
రండి రండి.
మన దగ్గర కూడా ఉంది.
మన మన కులదైవం కదా నాన్న శివుడు. ఇంకో మన కులదైవం శివుడు. శివుడు శివుడు పార్వతి ఒకసారి ఒకసారి నమస్కారం చేసుకెళ్ళు. చెప్పు మాతృదేవో భవ.
మాతృదేవో భవ, పితృదేవో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
ఇటు తిరుగు. మాతాపిత గురుదైవమే.
నాకు రాదు.
సరేలే పద పద కుమార్. అయిపోయిందా అంతను?
ఉమ్, ఉమ్.
డబ్బులు పట్టుకున్నావా? మళ్ళీ ఇంకా అక్కడ అల్లరి పెడుతుంది, అల్ల అది కొని ఇది కొని అని చెప్పి. ఫోన్పేలు ఉండవు అక్కడ. ఏది అది సరిపోద్దా అవునమ్మా?
ఇక్కడ వంద రూపాయలు ఇది.
అది వంద రూపాయలా? అయితే అది సరిపోద్దా? అది ఎంత అది
ఎన్ని మీకు ఇరవై రెండు
చెప్పు, ఎంత అది?
ఎనభై.
ట్వంటీ చెప్పు.
ట్వంటీ ట్వంటీ
ఎయిటీ రా నాన్న. సరే వన్ ఎయిటీ సరిపోద్దా? సరిపోద్దా? మళ్ళీ తర్వాత అక్కడ ఎక్కువ కొనమన్నామంటే అప్పుడు ఉంది నీకు, సరేనా?
అమ్మ నాకు జంపింగ్ జపాన్ కట్టు.
అక్కడికి వెళ్ళి గొంతు కోరికలు కోరుతుంది, పట్టుకోయా, దీనికి నమ్ముకోకు. మళ్ళీ అక్కడ జంపింగ్ చెప్పాలంటది, అదంటది ఇది అంటది, ఏది ఉంటే అది కొనమంటది.
మూడు వందలు సరిపోద్దా? మూడు వందలు
సరిపోదు లెక్క మరి. దాని దగ్గర నూట ఎనభై ఉంది కదా, ఏడ్ చేసుకుంటావు? ఎక్కడికెక్కడ పెట్రోల్ కొడతామా, ఏడ్ చేస్తామా? అమ్మా నువ్వు ఉంచుతావా? నువ్వు ఉంచుతా, నా జోబులు పెడుతుంటే ఈ జోబు లేదు నాన్న, మళ్ళీ అక్కడ పడేసినావు అనుకో, అందుకని అంటాను నా జోబులు పెడతాను నాన్న.
దీనికి జబ్బి ఉంటుందా?
అవునండి.
సరే పద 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 పదే. తాళం ఇంటి తాళం వేసి ఏడమ్మా నీ చెప్పులు ఎక్కడున్నా తీసుకెళ్ళు.
చెప్పులేవి? చెప్పులు బయట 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 బయట. నాన్నకి లైట్.
ఇగో నీ చెప్పులేవి ఎక్కడ పెట్టావు?
అమ్మ పైన చూడు, ఉన్నాయా?
మొగ్గలేస్తుంది పువ్వులు,
పువ్వులు వేస్తున్నాయా?
చెట్లు చిన్న చిన్న మొగ్గలేస్తున్నాయి నాన్న.
అమ్మ వేయట్లేను.
ఇది రేపో ఎల్లుండి అయిపోతే అయిపోద్ది, కానీ ఈ మొక్కే సరిగ్గా లేదు.
అది దీనికి ఎక్కువ
నీళ్ళు పోస్తున్నావా?
అమ్మ పోస్తుంది.
ఇదేంటివి ఆకు కొరికేస్తుంది, కొరిగేట పురుగు ఎంటర్ అయిపోతుంది ఎక్కువ, మరి ఆకు కొరుకుతుంది. కొంచెం గమేసినట్టు కొట్టే ఆకుల మీద.
నాన్న లూజ్ అయిపోయింది
గమేసి ఏటమ్మా ఆ మాత్రం లూజ్ అవుతాయిలే,
మామా
ఎంత మంచి పాట
సరిగ్గా పెట్టు బెల్ట్. కుమారి రామ్మ గీతమ్మ రా నువ్వు. ఎక్కు నాన్న ఎక్కు, జాగ్రత్త.
అది అమ్మ
ఓయ్ చెప్పులు అంటే చిక్కు బట్టలకి. ఓకే కొంచెం వీడియో పట్టుకో.
జాతరకి వెళ్ళి వచ్చేస్తున్నారు.
మన అసిరితల్లి దగ్గర చీకటికి ఉంది కదా నాన్న?
ఇంకో
చీకటికి ఉంది.
నాన్న ఇంత చీకటిగా ఉన్నాయి, నక్కలుండవా?
నక్కలు గట్ట ఏటి ఉండవులే అమ్మా, పర్వాలేదు. ఎన్నాళ్ళు చెరుకులు ఉండే కదా నాన్న, చెరుకులు చెరుకులు ఉండేటప్పుడు నక్కలు మళ్ళీ ఎలుగుబంట్లు అవన్నీ ఉండేవి.
అమ్మో
ఇప్పుడు ఇప్పుడు అవి ఏవి లేవు. ఉంటే పాము పాములు ఉంటాయి అంతే.
అమ్మా కాలు పడితే
మట్టచ్చ మేతరకు వచ్చేసాము. ఏటన్నా ఇప్పుడు చూసేస్తున్నావా? ముందు గుడికి వెళ్దాం పదా తల్లి. ఓహో అయ్యో వచ్చింది, మిన్ను వచ్చింది. మీరు నిన్న వచ్చారు కదమ్మా జాతరకి, మళ్ళీ రోజు వచ్చారా?
మళ్ళీ వాళ్ళు వచ్చేవారు.
అయితే మాకు ఇంక మరి ఇంకా మీరు గ్యాప్ ఎవరు. ఇదే మట్టచ్చం తల్లి చూడండి, లైటింగు గుడి. ఇంతకుముందు చిన్నగా ఉండేది, ఇప్పుడైతే మంచిగా చేశారు. గీతమ్మా చెప్పు వదిన, చెప్పు చెప్పు గీతమ్మా. కొత్తగా కట్టారండి, చాలా మంచి కలర్ అయితే వేశారు.
హలో హలో, రోడ్డు మీద వాహనాలు కొద్దిగా సైడ్ పెట్టాలని కోరుతున్నాం. దయచేసి వచ్చిపోయిన వాహనాలకి ఇబ్బంది కలిగించకుండా కొద్దిగా ఖాళీ ప్లేస్ లో పార్కింగ్ చేసుకోవాలని కోరుతున్నాం.
మళ్ళీ దిగి నాన్న, కాళ్ళు బెనికేస్తాయి. చెప్పులు ఎక్కడి నుంచా మనము? నాన్న నీ చెప్పులు ఎక్కడ ఉన్నాయి? వేసుకో. జంపింగ్ జపాన్ రాలేదమ్మా, వీల్ చైర్లు అలాంటివి ఏంటి రాలేదు ఈసారి జాతరకు రాలేదు.
రేపు
మామూలు ఇంకా ఏదైనా తీసుకోవడమే నువ్వు, అంతే తప్ప ఇంకేటి లేదు, సరేనా?
ఇదమ్మా
అమ్మా కట్లెస్ట్ తింటావా, పానీపూరి తింటావా తల్లి?
పానీపూరి
ఏడు తింటావు?
పట్టిస్తుంటావా? KG chicken biryani.
KG chicken biryani.
ఇక్కడ చేయరు.
ఏడు తింటావు నాన్న? మరి వీల్ చైర్ గట్ట ఏటి లేదు, దాని మీద చెయ్యట్టకు కాలిపోద్ది. చెప్పు, ఆ అంకుల్ పెడుతున్నారు కదా.
చాట్.
షార్టేనా? షార్ట్ నువ్వు తినలేవు, ముందు అమ్మ ఒక ప్లేట్ వేయి భయ్యా.
టాటా పానీపూరి
ఆహా, ఇది షార్ట్ ఒకటి ఇవ్వండి, ఒకవేళ కారం గట్ట ఉంటే పాప తర్వాత తింటుంది.
పటాన్
భయ్యా మా విలేజ్కి పానీపూరి తెస్తారు అప్పుడప్పుడు, మీరేనా?
ఎక్కడ
అటు నెల్లిపరితి గట్ట మీరు కదా? నువ్వు అన్నావు కుమారి
నేను ఇక్కడ పాలకొండ.
పాలకొండ.
నేను ఎనిమిది సంవత్సరాలు కొల్లి వర్షం ఉన్నాను. తర్వాత ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది.
ఆహా, కొల్లివలస ఉండేవాళ్ళ. మీదేదో రాయిస్తానా? రాయిస్తాను, అదే మాటలు తెలిసిపోయింది. కొంచెం పాపకు చూడు వేడుకుంటుంది కొంచెం. ఎలా ఉంది? కారంగా ఉందా? పర్లేదా?
కారం కావాలి, స్వీట్ తీసుకో, స్వీట్ చట్నీ చట్నీ.
అయితే తిను. స్వీట్ చట్నీ. బజ్జీలు తింటావా? ఇది తినవా షాటు? అమ్మ తింటుంది. సరే బజ్జీలు తీసుకుందాం పద
ఇవ్వమ్మా
పద. భయ్యా బజ్జీ ఎలాగా భయ్యా?
మూడు ఇరవై అన్న.
సరే ఇరవై రూపాయలు ఇచ్చి
ఎంత? పది రూపాయలా? ఇచ్చానన్న.
ఇచ్చే ఇచ్చేలే పాపకి ఇచ్చి తీసుకున్నా. ఏటి కావాలి తల్లి? ఎంత కూర అది? నూట ఇరవై రూపాయలా ఈ లైటా?
అమ్మ నాన్న
ఎందుకమ్మా లైటు?
అమ్మా ఇది బాయ్స్ ఆడతారమ్మా,
ఇదేదో క్యారం బోర్డు అన్నావా?
నిన్న కూడా తీసుకుంది.
మిన్నక్ అంటే అది వేరు. వద్దమ్మా, ఎవరికి కొడతావు అట్లా కొడితే సీటింగ్ లా ఉంటుంది.
అమ్మా క్యారం బోర్డు అన్నావా?
వేరే తీసుకున్నానా?
చిన్నది పెద్దదన్నా నేను.
చిన్నది క్యారమ్ బోర్డు ఎందుకో.
మొత్తం వెతికేస్తున్నావు ఏంటి నాన్న? నచ్చట్లేదా? అయితే మనకే డబ్బులు మిగులుతాయి, సరేనా? ఇక్కడ కాలు తీసుకుంటావా?
హలో
పాప బాగుంటాయి కదా ఇవి చూడు, అది చూడు, బయటికి తిక్కు మరి. ఏవో మరి బాగుంటాయా పాపకి?
బాగుంది.
కానీ సైజు సరిపోద్దా?
పెద్ద బయట సరిపోద్ది చిన్న.
ఒకటి తీసి తొడిగించు. ఏమమ్మా
నాన్న బాగుండ్రా?
మా పాప
సరే సరే, ఇంకేమి? సూపర్ లక్ష్మీదేవి ఉంది. మరేటి
ఓలమ్మ నీ ఆశీర్వాదం వల్ల.
లక్ష్మీదేవిని విన్నాను.
చూడు లూజ్ లాగా ఉంది.
రెండు ఒకే సైజు.
మరి ఇది ఎలా
స్టెప్స్ ఏంటివి చెప్పు.
ఒకటి రెండు మూడు.
అలా మిస్క్ మిస్క్ లైట్లు ఒకటి తీసుకో నాన్న,
డిస్కో.
ఇంకమ్మా
తీసుకో. ఆ డొక్కులు ఎందుకు నాన్న పడి ఆయనకి ఇచ్చి, అంకుల్కి ఇచ్చి.
నొప్పి వచ్చేస్తుంది. పాటలు సూపర్ అని పాటలు అన్నారు. జమ్మ తిరిగిపోద్ది.
ఎర్రే వెయ్యి మరి, వెయ్యి నాన్న. ఏడి చూపించు చూపించు. ఇగో సెల్ల కొట్టు, సెల్లకి. ఓహో ఇంకో ఇంకో స్టెప్ తీయ.
అలా అక్కడికి వెళ్తుంది.
ఓహో ఇంకో స్టెప్ కొట్టు. బాగుంది బాగుంది. కానీ ఎవరికి కొట్టకలగా కళ్ళకి. అమ్మాయి మంచిదే కాదు అని అంటారు. చెట్లకి పుట్లకు కొట్టుకోవాలి తప్ప ఇంక దేని కొట్టకూడదు, సరేనా?
నాన్న రెడ్ కలర్ రావాలంటే
రెడ్ బయటకు నొక్కు అలాగా.
ఇలా కాదు, ఇది ఆపి.
తీసుకో. ఇకమ్మా
మీ అమ్మ తినడానికి ఏటి లేదు బావ ఇక్కడ. పకోడాలు అక్కడ ఉంది తీసుకో.
అమ్మకి పకోడే తీసుకో, వెళ్ళు.
ఎంత తీసుకో?
ఎంత తీసుకెళ్ళే? ముప్పై రూపాయలు తీసుకోలే కుమారి. ముప్పై ఐదు కట్టి అయ్యా. జొన్న పట్ట అలా తింటారు రేడి, నాకు కోరికేసినట్టు. సరే పద, వెళ్ళిపోదాం పద. అది నాన్నమ్మకి అది పకోడీ, మెత్తని పకోడీ తింటుంది మరి, ఇంకేటి తిందో ఆ పట్టుకుని వెళ్ళిపోదాం, సరేనా నానా? పద పద పద. అది మాట్లాడుతుంది అది.
ఎందుకో ఇది అక్కడ పడేస్తుంది బ్యాగ్.
ఎందుకు నాన్న వద్దులే నాన్న, అలాంటివి ఎందుకు? నీ బ్యాగ్ బాగలేదు, జిప్పులు గట్రా లేవు, అవసరమా నీకు? చూడు పాపకి బాగుంది కదా, బాగాలేదా? చూడు, నచ్చకపోతే ఇంకోటి తీసుకో.
ఎంత అది? ఎన్ని? రెండు తీసుకోవాలి, మూడు తీసుకోవాలి.
ఎందుకు మరి ఏదో ఒకటి తీసుకో.
ఇది మోడల్ బాగుంది కదా,
ఏ మోడల్ బాగుంది చూడు,
ఈ మోడల్ బాగుంది కదా.
ఆ మోడల్ తీసుకో, తీసుకోలే.
చైన్ కావాలి.
ఏటైంది? ఇరుక్కుందా? సరేలే
ఎంత పిన్ని?
యాభై రూపాయలు.
చూడు, తీసుకోలే, తీసుకో.
కొనుక్కోసుకో.
నీకు ఎన్ని కావాలని తీసుకో అబ్బా,
అబ్బా మంచి ఆఫరు.
అమ్మో
తీసుకోమ్మా.
ఫుల్ ఆఫరు.
వీడియో వచ్చే కావాలి తీసుకోవాలి.
రెండు తీసుకుంటావా? చూపించు. వెరీ గుడ్, రెండు బాగున్నాయి. సరే ఎంతమ్మా? మరి ఇంక అయిపోయింది, ఇగోండి వెళ్ళిపోతున్నాము. మా గీతమ్మ అయితే ఫుల్ ఎంజాయ్ చేసేస్తుంది. అలా రెడ్ లైట్ దగ్గర కొట్టినానా? అగో చూడు, దగ్గర కొట్టుకొని చూడండి ఎలాగా ఎంజాయ్ చేసేస్తుంది ఫుల్గా. ఆ లైటే కావాలంట, ఇంకేం లేదంట. వీల్ చైరు అవన్నీ ఎక్కాలని అయితే కళ్ళకు అన్నది మా గీతమ్మ. కాకపోతే అవి అయితే ఏటి రాలేదండి ఈ సంవత్సరం అయితే, ఎందుకో చాలా మంచి చాలా ఎక్కువ వచ్చేవి.